Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే నెక్స్ట్ డే అనమాట. ఊర్లో Sankranti సెలవులకి ఊరికి వెళ్ళాం కదా, అక్కడ వీడియోస్ ఇవి. కాకపోతే ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది చాలా అవ్వేటివి. నాకు కొంచెం హెల్త్ బాగలేదు కాబట్టి ఎక్కువ తీయలేకపోయాను నేను. లాస్ట్ ఇయర్ కూడా మేము ఇదే ఊర్లో ఉన్నాము, కాకపోతే మేము వేరే ఊరు వెళ్ళాము, మా నాన్న వాళ్ళ ఊరికి. దానివల్ల ఈ ఊర్లో ఉన్న స్పెషాలిటీ వేరే స్పెషల్లీ అంతా పాతకాలం సాంప్రదాయమైన ముగ్గుల పోటీలు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ చాలా బాగా జరిగాయి అన్నమాట. నాకైతే అస్సలు ఓపిక లేకుండే, వెళ్ళాలని ఇష్టం ఉండే కానీ ఓపిక అస్సలు లేకుండే. వీలైనంత వరకు మా సోని వెళ్ళి నా కోసం కొన్ని చిన్న చిన్న వీడియోస్ అయితే తీసుకొచ్చింది. ముగ్గుల పోటీ వీడియోస్ అండ్ అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ చాలా బాగా జరిగాయి. మొత్తం ఊర్లో మైక్లు పెడతారు కదా, మా ఇంట్లో కూడా వినిపించాయి అనమాట. అంత బాగా జరిగాయి. మా చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయి నాకైతే. మా ఊర్లో కూడా మా చిన్నప్పుడు ఇలానే జరిగేది, హనుమాన్ టెంపుల్ దగ్గర. ఇక్కడ కూడా సేమ్ హనుమాన్ టెంపుల్ దగ్గరనే జరుగుతుంది అది కూడా. మా మామయ్య వాళ్ళు కూడా చాలా మంచిగా చేపలు పట్టుకొచ్చారనమాట. మాకు కూడా కొన్ని ఇచ్చారు. ఇంకా సిటీకి తీసుకొచ్చి అయితే దాన్ని క్లీన్ చేయించుకొచ్చింది మా అమ్మ. అక్కడ వీడియోస్ అయితే నేను తీద్దాం అనుకున్నా కానీ నాకు గుర్తు లేదు అస్సలు, హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, దానివల్ల. ఇంకా వచ్చినాక అయితే మా అమ్మ ఇక్కడే సిటీలో అయితే క్లీన్ చేయించుకొని వచ్చింది. ఆ వీడియో కూడా పెడతాను నేను మీకు, చూడండి. నెక్స్ట్ రాబోతుంది ఆ వీడియో. అండ్ ముగ్గుల పోటీస్ వీడియోలు, డ్యాన్స్ ప్రోగ్రామ్ వీడియోలు అన్నీ వస్తాయి. ఇక్కడ మా అమ్మ కూడా చాలా వంటకాలు చేసుకుందాం అన్నది, పప్పు పూరీలు అన్నీ చేసుకుందాం అన్నది, కానీ నాకే కొంచెం ఓపిక లేకుండా దానివల్ల చేసుకోలేకపోయాము. ఇంకా ఇవి మరమరాల లడ్డు ఉంటాయి కదా, బెల్లం పాకంలో వేసి ఇవి చేసుకుందాం. ఇవైతే సింపుల్గా ఉంటాయి, కొంచెం పండగ కదా, అందరూ వెరైటీగా మంచిగా అన్నీ వండుకుంటారు, మనం కూడా చేసుకుందామంటే నాకైతే అసలు ఓపిక లేదు. లాస్ట్ టైం అంటే మా సిస్టర్ కూడా వచ్చింది కాబట్టి ఇద్దరం కలిసి చాలా వెరైటీస్ వంటలు చేసుకున్నాము. ఇంకా నేను మా సోనే కాబట్టి ఇంకా అవ్వలేదు నాకైతే. ఇంకా లాస్ట్కి ఈ మురుమురాల లడ్డూలు చేసుకుందాం అనుకున్నాము. ఇలా అయితే అన్నీ చేసుకున్నాము. బెల్లం అండ్ చక్కెర రెండు వేసి చేసుకున్నాము. దానివల్ల ఇంకా దీని టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎప్పుడు చేయలేదు అలా. అండ్ ఇక్కడైతే ఊర్లలో ఇది మనకు Sankranti 3 డేస్ పండుగ ఉంటుంది కదా, ఫస్ట్ డే అనమాట. ఇలా జొన్న రొట్టెలో మనకు నువ్వులు, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు వేసి చిక్కుడుగాయ కర్రీ, దాంట్లో పల్లీలు వేసి చేస్తారు. నేనైతే చాలా ఫస్ట్ టైం తిన్నాను అండ్ ఫస్ట్ టైం చూస్తున్నా ఇలా వెరైటీగా.
మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట, చాలామంది పంపించారు మాకు. అయితే చాలా బాగుంది. కాకపోతే దీన్ని కూడా నేను తినలేకపోయాను. ఇంకా కష్టంగా ఈ ఒక్క చపాతి తిన్నాను అనమాట. నాకు జొన్న రొట్టెలు అంటే చాలా ఇష్టము. అండ్ ఈ కర్రీ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కాకపోతే నాకు అస్సలు నోరు బాగాలేదు కాబట్టి టేస్ట్ అయితే పెద్దగా తెలియలేదు నాకు. కానీ చాలా బాగుంది. ఇంకా స్వీట్ మెమరీస్గా ఉంటాయని అలా వీడియో అయితే తీసి పెట్టుకున్నాము. నేను, మా సోని, మా అమ్మ, మా పెద్దమ్మ అందరం. ఇంకా ఇదే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది ఆ రోజు మాకు. నేను కూడా సిటీలో వచ్చి ఇలా ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి. కాకపోతే నేను రాగి పిండి అండ్ గోధుమ పిండి వేసి ఇలా నువ్వులు వేసి చేశాను. ఒకసారి ఏమో సోంపు వేసి చేశాను, ఒకసారి వాము వేసి చేశాను. చాలా వెరైటీగా బాగుంది. ఇక్కడ మా సోని కొన్ని చిప్స్ ఫ్రై చేస్తుంది. మేము వచ్చేటప్పుడే తీసుకొచ్చాము కొన్ని. కట్టెల పొయ్యి మీద చూడండి, చాలా ఇష్టం అనమాట ఇలా కట్టెల పొయ్యి మీద వంటలు చేసుకోవడం. మా సోని కూడా చాలా ఇష్టము. అంత పొగలు కూడా చూడండి ఎలా ఇష్టంగా చేస్తుందో. ఇక్కడ మా అమ్మ, మా పెద్దమ్మ మీకు హాయ్ చెప్తుంది. ఇక్కడ వీళ్ళు ఏంటంటే అల్లం ఎల్లిగడ్డ క్లీన్ చేస్తున్నారు అనమాట. కాకపోతే నేనంతే ఒక్కరోజు కూడా ఒక కర్రీ కూడా వండలేదు. పక్కనే మా మామయ్య వాళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళు ఏదో ఒక కంకరీ పంపించడం, మేము రైస్ వండుకోవడం, టీ పెట్టుకోవడమే. అండ్ మా సోని అయితే ఆమ్లెట్ కూడా వేసుకుంది కట్టెల పొయ్యి మీద, అది కూడా కడాయిలో. కానీ చాలా బాగా వచ్చింది. ఇలా మనం ఎప్పుడు ఇంట్లో అన్ని సౌకర్యాలు ఉంటాయి కాబట్టి పెద్ద డిఫరెంట్ లేదు. ఇలా పల్లెటూరులో కట్టెల పొయ్యి మీద మళ్ళీ కడాయిలో వెరైటీ వెరైటీ ప్రయోగాలు చేస్తాం కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడైతే మా అమ్మ ఒక చిన్న తోట పెంచుతుంది అని చెప్పాను కదా ముందు వీడియోలో కూడా మీకు. ఇవన్నీ టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ తెంపుకొచ్చి నేనైతే చట్నీ చేసుకున్నాను. ఆ వీడియో కూడా నేను పెట్టలేకపోయాను, పెడదామని చేశాను కానీ పెట్టలేకపోయాను. చాలా టేస్టీగా ఉంది చట్నీ అయితే.